తాండ్ర పాపారాయుడు ఆశయాలను ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకువెళ్లాలని తొంభై మూడు కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాకిరెడ్డి భాస్కర గణేష్ బాబు, తాయి నాగేష్ పేర్కొన్నారు. బుధవారం కాకినాడ రూరల్ నడకుదురు వెలమ సంక్షేమ సంఘం భవనం వద్ద నడకుదురు వెలమ సంక్షేమ సంఘ నాయకులు వెంకటరమణ ఆధ్వర్యంలో తాండ్ర పాపారాయుడు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తాండ్ర పాపారాయుడు రాజం సంస్థానాధీశుడు అని తొంభై మూడు కులాల ఐక్యవేదిక రాష్ట్ర అధ్యక్షులు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు అన్నారు.
తాండ్ర పాపారాయుడికి, తాండ్ర పాపారా మన వెలమ నాయకుడు తాండ్ర పాపారాయుడికి, తాండ్ర పాపారాయుడికి జై.
సాయి నాగేష్ మాట్లాడుతున్నాను.
ఇప్పుడు చెప్పాలా?
మరి మన ఈ రోజునైతే మనం మన వెలమ నాయకుడు, వెలమ గర్జన సాధించిన మన
ఇలా చూడండి, అటు చూడండి,
తాండ్ర పాపారాయుడు గారు వర్ధంతి సందర్భంగా మనందరం కూడా ఇక్కడ వారిని స్మరించుకుంటూ మరి భవిష్యత్తులో మన
ఇలా చూడండి.
భవిష్యత్తులో మనం అందరం కూడా కట్టడిగా వెలమ గర్జనగా ముందుకు సాగుతూ మరి అన్ని విధాలా కూడా మనం అభివృద్ధి చెందాలని, బీసీ కులాల అందరం కూడా అభివృద్ధి చెందాలని మరి మనసారా కోరుకుంటున్నాం.
ఈరోజు మా వెలమ వీరుడు తాండ్ర పాపారాయుడు గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు నా బొబ్బుల యుద్ధం జరిగి గత రెండున్నర సంవత్సరం రెండు వందల సంవత్సరాలు దాటింది. అయితే మా వీరుడు తాండ్ర పాపారాయుడు గారు వర్ధంతి సందర్భంగా ఈరోజు కాకినాడ రూరల్ నడకుదురు గ్రామంలో ఉన్న విగ్రహానికి మేమందరం కూడా వెలమ సంఘ నాయకులందరూ కూడా వచ్చి నివాళులు అర్పించడం జరిగింది. అయితే మన బ్రిటిష్ సామ్రాజ్యాన్ని అలాగే విజయనగరం సామ్రాజ్యాన్ని గడగడలాడించిన తాండ్ర పాపారాయుడిని మా వెలమ సోదరులందరూ కూడా మర్చిపోకుండా ప్రతి వర్ధంతి ప్రతి జయంతి చెయ్యాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అలాగే ఇక్కడున్న విగ్రహాలు పెట్టడం జరుగుతుంది తప్ప దాని మీద మంచి ఆలోచనతో చర్యలు తీసుకుంటలేదు. విగ్రహాలు పెట్టామా పెట్టేసామా అన్నీ అయిపోయిందని కార్యక్రమాల్లో ఈవేళ పార్టీలకి జెండాలు పట్టుకోవడం జరుగుతుంది తప్ప, అలాగే మన కాకినాడలో పూలే గారి విగ్రహం ధ్వంసం చేయడం జరిగింది. పూలే గారు అంటే ఎవరు? బీసీలకి ఆశాజ్యోతి. అలాంటి వ్యక్తి విగ్రహాన్ని కూలగొట్టడానికి ప్రయత్నం చేస్తే ఒక్క బీసీ సంఘాల్లో కానీ బీసీ నాయకులు కానీ స్పందించలేదు. ఎంతసేపు కూడా పార్టీ జెండా పట్టుకొని పార్టీలు వెంట తిరగడం తప్ప బీసీలు బీసీల ఆశాజ్యోతి అని పూలే గారికి కానీ, అలాగే వెలమల ఆశాజ్యోతి అని కానీ, మా తాండ్ర పాపారాయుడికి కానీ వీళ్ళందరికీ కూడా న్యాయం జరగట్లేదని నేను బాధపడుతూ ఈవేళ ఈ మీడియా ద్వారాగా మీ ముందుకు వచ్చాను. నా పేరు మాకిరెడ్డి భాస్కర్ గణేష్ బాబు. నేను ఆంధ్ర రాష్ట్ర తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదికగా పనిచేస్తున్నాను.